ఏ విధంగానైనా ఒక విధంగా అరెస్ట్ చేయాలి. ఇది ఎంత విచిత్రంగా ఉందంటే కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఆయనే చెప్పినాడు, అలా ఏం క్యాష్ ఇచ్చింది కాదేమో, జీరో క్యాష్ కాదు. ప్రభుత్వము ఈ ఫార్ములాగా రేస్కి ఇక్కడ మనం పెట్టాలని, దాన్ని ప్రమోట్ చేయాలని పెట్టుబడుల కోసం ఇరవై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. దాని ద్వారా నాలుగు సంవత్సరాలు అగ్రిమెంట్ చేసినారు. దాంట్లో స్పాన్సర్కు లాస్ వస్తుందని ఆయన రాలే. గవర్నమెంట్ కంటిన్యూటీ ఉంటుంది కాబట్టి పిచ్చోడు రేవంత్ రెడ్డి పిచ్చోడు, అది కంటిన్యూ చేయాలి. గవర్నమెంట్ నుంచి అడ్వాన్స్ ఇచ్చిన లీగల్ అమౌంట్ అది. విచారణ జరుపు, దానికి ఏముంది? ఏ విచారణకైనా సిద్ధమని అందరం చెప్తున్నాం. అందరం మా పార్టీ నాయకులు అందరూ చెప్తున్నారు మా పార్టీ సిద్ధంగా ఉంది. విచారణ ఏదొద్దు, అరెస్టులు చేయాలి, ఫస్ట్ తీసిపోయి జైల్లో పెట్టాలి. ఎంతసేపు ఉన్నా ఈయనకు ఇదే జైలు, బ్యాగులు, ఈ తొండలు, ఈ తప్పితే ప్రజలు కనిపించరు ఆయనకు. ఆయన దృష్టిలో ప్రజలు లేరు. ఏదైనా అధిష్టానానికి డబ్బులు ఇవ్వాలి, మేనేజ్ చేయాలి, కంటిన్యూ కావాలి. ఇక ఇక్కడ ఉత్తమ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సంగతి, ఈయన ఏదో జిల్లాలకు మంత్రి అని చెప్పి ఇప్పుడు తిరుగుతుండే, ఏడానో తిరుగుతుండు, మన మహారాష్ట్ర పరి ప్రచారానికి పోయిండు. అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు సివిల్ సప్లైస్ మంత్రి, తొంభై ఒక్క లక్షల టన్నుల వరి ధాన్యానికి ఎఫ్సైతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అగ్రిమెంట్లు అయింది. ఇంతవరకు మీరు కొన్నది ఎంత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? నలభై లక్షల టన్నులు కొనలే, ముప్పై ఎనిమిది చిల్లర. అంటే ఏంది, ఒకవైపేమో రైతు భరోసా లేదు, ఒక్క పైసా లేదు. ఈ వరి బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ ఎగ్గొట్టడం కోసము దరిదాపు డెబ్బై లక్షల టన్నుల ధాన్యం సన్నధాన్యం వస్తుందని వాళ్ళే చెప్పారు. ఈ డెబ్బై లక్షల టన్నుల వరి ధాన్యానికి ఇస్తే ముప్పై ఐదు వేల కోట్లు అవుతాయి, ఐదు వందల చొప్పున ఇస్తే. దాన్ని ఎగ్గొట్టడం కోసం డెబ్బై లక్షలు అంటే మీరు చూసుకోరు ఏడు కోట్ల టన్ను క్వింటాలు, ఏడు కోట్ల క్వింటాలకు ఐదు వందల రూపాయలు లెక్క క్లియర్, ముప్పై ఐదు వేల కోట్లు. ఇక తుమ్మల నాగేశ్వరరావు సీనియర్ లీడర్ ఆయన అంటాడు, రైతు బంధు కావాలా, రైతు భరోసా కావాలా, బోనస్ కావాలా, ఎంచుకోండి అంటాడు. మీరు రెండు ఇస్తామన్నారయ్యా, ఈ రెండు ఇస్తామన్నారు మీరు. ఈయన దేశాలు పట్టుకొని రాష్ట్రాలు పట్టుకొని ఈయన తిరుగుతున్న ప్రచారానికి. మీ నియోజకవర్గంలో జరుగుతున్న వరి కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లైస్ మంత్రిగా మంచి బియ్యం, పురుగు లేని బియ్యము హాస్టల్కు సప్లై చేయ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీ ఘనత అక్కడ ఉంటుంది. ఇదే సందర్భంగా తెలంగాణ తల్లి ఉద్యమ తల్లి విగ్రహాన్ని కూడా త్వరలో హుజూర్నగర్ సెంటర్లో మేము పర్మిషన్ తీసుకొని ఇక్కడ కూడా నెలకొల్పబోతున్నాము. ఇప్పుడు స్థల పరిశీలన కూడా మా నాయకులందరితో పోయి ఇప్పుడు పోయి చేస్తున్నాం. చేసి త్వరలో ఇక్కడ ఉద్యమ తల్లి తెలంగాణ తల్లి ఏ ఉద్యమంలో అయితే తెలంగాణ తల్లి మా అందరికీ స్ఫూర్తిగా నిలిచిందో అదే తల్లిని పెడతాము. మీకు దమ్ముంటే ఎట్లా ఆపుతారో ఆపండి, మీరు పెట్టిన తల్లిని మేము హుజూర్నగర్లో పెట్టదలుచుకోలేదు. ఉద్యమ తల్లినే విగ్రహం చేయించి పెడతాము. దమ్ముంటే మీరు ఆపండి, ఏం చేస్తారో అరెస్ట్ చేసినా మేము వెనకాడం. ఆ తల్లి విగ్రహాన్ని ఖచ్చితంగా హుజూర్నగర్ సెంటర్లో నెలకొల్పి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.